వాళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళు వెళ్ళి ఎందుకు ఇవ్వరు, ఇవ్వచ్చు కదా వీళ్ళకి వెళ్ళి అని లెక్కలేసి, అసలు ఎవరు ఈయన, ఈయనేమన్నా ప్రభుత్వంలో ఉన్నాడా? నువ్వు ఓ పక్క ఉన్న సిస్టమ్ను నువ్వే దెబ్బతీస్తావు, మళ్ళీ ఆ సిస్టమ్కి బదులు ఈ గవర్నమెంట్ ఏం చేయాలని కూడా నువ్వే చెప్తావు. అది ఎట్లా చేయలేదు పోతే అది నేను ఒప్పుకోనంటావు. అసలు తనకు తనకు ఏం అధికారం ఏమి ఇది ఉందని చెప్పి రోజు పోవడము, పంపించడం.
ఇంతకీ నువ్వెవడివే సజ్జల? నీకేం సంబంధం? వైఎస్ఆర్సీపీ పార్టీకి నీకు సంబంధం ఏంటి? చంద్రబాబు నాయుడు గారిని క్వశ్చన్ చేస్తానికి అసలు నువ్వెవడివే? నువ్వు ప్రభుత్వ సలహాదారుడు కదా. అంటే చక్కగా నెల నెల ప్రజల సొమ్ము ప్రభుత్వ ఖజానా నుంచి చక్కగా దుబ్బేస్తాం మనం. మనం చేయాల్సింది ప్రజలకు మేలు చేసే పనులు ఏమైనా ఉంటే మనం తగలడాలి. రాజకీయాల గురించి మనం మాట్లాడకూడదు. చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నేత, ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసే రైట్స్ చంద్రబాబు నాయుడు గారికి ఉంది, రాజ్యాంగం కల్పించింది. రాజ్యాంగం నీకే కల్పించలా. నువ్వు ఒక ప్రభుత్వ సలహాదారుడుగా ఉండి, రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి రాజకీయాల గురించి, రాజకీయ పార్టీల గురించి, రాజకీయ నాయకుల గురించి మనం మాట్లాడకూడదు సజ్జల. నువ్వు అస్సలు మాట్లాడకూడదు, తెలుసా నీకు ఆ విషయం? ఎన్నోసార్లు చెప్పాం, ప్రతి వీడియోలోని చెప్తాం. నీ గురించి మాట్లాడాల్సి వచ్చిన సందర్భంలోని ప్రతిసారి కూడా అదే చెప్తాం. అయ్యా సజ్జల రామకృష్ణారెడ్డి, నీకు రాజకీయాలకి సంబంధం లేదు, నువ్వు రాజకీయాల గురించి మాట్లాడకూడదు అని. కడుపుకు అన్నం తినేవాడికి చెప్పొచ్చు, నువ్వు అన్నం తినట్లే గడి తింటున్నావు, నువ్వు వినవు. ఎలక్షన్ కమిషన్ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారి పైన సుమోటోగా కేసు తీసుకోవాలి. ఎందుకంటే గతంలో మీరు ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు జారీ చేసింది, ప్రభుత్వ సలహాదారులు ఎవరో కూడా రాజకీయాల గురించి మాట్లాడకూడదు, రాజకీయ పరమైన విమర్శలు చేయకూడదు అని చెప్పేసి అని ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేస్తే దాన్ని కూడా తొంగలో తొక్కేసి లెక్క చేయకుండా నిస్సిగ్గుగా ప్రెస్ మీట్ పెట్టి మరీ మాట్లాడుతున్నాడు. కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఉందో ఖచ్చితంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారి పైన సుమోటోగా కేసు తీసుకుని యాక్షన్ తీయాలి, యాక్షన్ తీసుకోవాలి. లేకపోతే ఇవాళ సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతున్నారు కదా అని చెప్పి రేపు పొద్దున ప్రభుత్వ సలహాదారులు అందరూ వచ్చి ప్రెస్ మీట్ పెట్టి రాజకీయ పార్టీల గురించి, రాజకీయ నాయకుల గురించి కూడా మాట్లాడతారు. అది ప్రభుత్వానికి మచ్చ. ఇలాంటి వాళ్ళు మాట్లాడితే పైకి విలువలు విశ్వసనీయత బొక్క బొస అని మాట్లాడుతారు, కానీ ముందు వాళ్ళకే ఉండవు అవన్నీ కూడా. చంద్రబాబు నాయుడు గారు ఎవరో అని క్వశ్చన్ చేసే ముందు నువ్వు ఎవడవే అనే దానికి సమాధానం చెప్తే ఇంకా బాగుంటుంది. నువ్వు సలహాదారుడుగా ఈ ఐదేళ్లలో దాదాపు నూట నలభై కోట్ల రూపాయలు తీసుకున్నావు కదా ప్రజల సొమ్ము జీతం కింద. నీ వల్ల ఒక పది లక్షలు, ఇదిగో నేను ఇచ్చిన సలహా వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి పది లక్షల రూపాయల ఆదాయం వచ్చిందయ్యా, పది లక్షల రూపాయలు మేలు జరిగిందని చెప్పేసి అని నువ్వు ఇచ్చిన సలహా ఏంటో చెప్పాయా, మాకు అర్థం కాకుండా అడుగుతున్నాం మేము. దానికి సమాధానం చెప్పగలుగుతావా?
ప్రతి ఒక్కడూ రావడం చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. అయినా ప్రతిదానికి పెద్ద ముత్తాయిదులు నువ్వెందుకు వస్తావు మాకు అర్థం కావట్లా. మంత్రులు ఉన్నారు, ఆయా శాఖలకు సంబంధించి మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. అవసరం జగన్మోహన్ రెడ్డి మాట్లాడగలుగుతాడు. జగన్మోహన్ రెడ్డి చేత ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిపించండి, అది ఇంకా బాగుంటుంది. ప్రభుత్వ సలహాదారుడికి ఏం పని అయ్యా? సిగ్గు శరవు లేకుండా నీకే దిక్కు మొక్కు లేదు, నీకే రైట్స్ లేవు, అసలు మాట్లాడే అర్హత నీకు లేదు. పైగా తిరిగి నువ్వు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం ఇది ఇంకా సిగ్గు అనిపించట్లే నీకు? అన్ని గురువింద గింజ సామెతలే. మన కింద మాత్రం మనం ఎరగం. పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చేయాలి ఇక్కడ. అన్నీ మూసుకుని పన్ను చూసుకోవాలి, చెప్పిన సొల్లు మాటలు చేసి చాలు. కానీ ఇంకా.